Bhadradri Kothagudem జిల్లా భద్రాచలం నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ భద్రాద్రి జిల్లా అధ్యక్షులు పినపాక మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు నియోజకవర్గంలో జోరుగా పర్యటనలు చేయడం చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలో బైపోల్స్ తప్పవా అనే చర్చ జోరందుకుంది. వివరాల్లోకి వెళ్తే ఇక తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన పలువురు ఎమ్మెల్యేలు హస్తం గూటికి చేరుకున్నారు. వారిలో ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, దానం నాగేందర్, భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు ఉన్నారు. ఈ నేపథ్యంలో వారిపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానందలు తెలంగాణ స్పీకర్కు ఫిర్యాదు చేసిన విషయం విదితమే. స్పీకర్ కార్యాలయం నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో బీఆర్ఎస్ పార్టీ హైకోర్టుని ఆశ్రయించగా స్పీకర్ కార్యాలయం నాలుగు వారాల్లోపు చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలోనే నియోజకవర్గంకు ఉప ఎన్నిక తప్పదని మన పార్టీలు భావిస్తున్నాయి. భద్రాచలం నియోజకవర్గంలో బీఆర్ఎస్ నేత రేగా కాంతారావుకు ఆ నియోజకవర్గ ప్రజలతో సత్సంబంధాలతో పాటు గతంలో విప్పుగా ఉన్న సమయంలో వారికి ఏ కష్టం వచ్చినా అండగా నిలిచాడు. గతంలో వచ్చిన భారీ వరదల సమయంలో అప్పటి ప్రభుత్వాన్ని, తెలంగాణ రాష్ట్ర నాయకత్వాన్ని, రాష్ట్ర జిల్లా అధికారులను రప్పించి మరీ భద్రాచలంలోనే మాఖ మఖాం వేయించి వారికి ఏ లోటు రాకుండా చూసుకున్నాడు. ఇక ఈ క్రమంలోనే మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు భద్రాచలం, దుమ్ముగూడెం, చర్ల, వాజేడు మండలాలలో సుడిగాలి పర్యటనలు చేస్తూ క్యాడర్ను అప్రమత్తం చేస్తున్నారు. ఉప ఎన్నికలు జరిగితే ఎలాగైనా తమ స్థానాన్ని మరలా నిలబెట్టుకోవాలని బీఆర్ఎస్ అధిష్టానం సీరియస్గా తీసుకున్నట్లు సమాచారం. తెలంగాణ స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? మరికొన్ని రోజుల్లో బై ఎలక్షన్స్ జరుగుతాయా లేదా తేలనుంది. ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎన్నికలు రెఫరెండం లాంటివిగా విశ్లేషకులు భావిస్తున్నారు.
గంగవాగు చెరువు అని ఉంటుంది సార్ పైన దాని అలుగు మొత్తం ఆర్లగూడెం నుంచి వస్తుంది సార్. అందుకే ఇక్కడ గంగోలు దగ్గర ఎక్కువ సార్.